Hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో అతి తక్కువ ధరలో రాజమండ్రి నుంచి పాపికొండలు ఎలా వెళ్ళాలో A to Z information ద్వారా మీకైతే చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్ చేసుకోండి. మనం ముందుగా రాజమండ్రిలో గోదావరి పుష్కర్ ఘాట్ దగ్గరికి అయితే రావాలన్నమాట. మనకి కావాల్సినది టూర్స్ అండ్ ట్రావెల్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. మన రైల్వే స్టేషన్ నుంచి ఆల్మోస్ట్ 2-3 కిలోమీటర్స్ ఉంటుంది. ఆటో వాళ్ళు అయితే 30 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ లైన్ అంతా మన tours and travels AP tourism వాళ్ళు ముందుగా వాళ్ళ దగ్గరకైతే వెళ్ళి మనం బుక్ అయితే చేసుకోవాలన్నమాట మన టికెట్ని. ఎందుకంటే మేమైతే అమ్మ ట్రావెల్స్ అయితే బుక్ చేసుకున్నాము. మాకు వచ్చేసి టికెట్ రేట్ వచ్చేసి మాకు వెహికల్ సొంతగా ఉంది, మేము సొంతంగా వెళ్ళాలనుకున్నాము. లేదు మనకి అక్కడే ట్రావెల్స్లోనే వెహికల్ కావాలి అనుకుంటే మాత్రం మనకి 1250 రూపీస్ పడుతుంది. మా సొంత వెహికల్ కాబట్టి 1000 రూపీస్కి అయితే వస్తుంది అనమాట. మేము మా సొంత వెహికల్లో అయితే వచ్చేసాం. పోలవరం దగ్గర మనకి రాజమండ్రి నుంచి 45 కిలోమీటర్లు 46 కిలోమీటర్లు ఉంటుందన్నమాట. ఈ రోడ్డు అయితే అస్సలు బాగోదు, మరీ అధ్వానంగా ఉందన్నమాట. మేమైతే చాలా పొరపాటు చేసాం, అనవసరం మా వెహికల్లో వచ్చామే, ఆ బస్సుల్లో వచ్చినా సరిపోయేది అని అయితే అనుకున్నాం అనమాట. తర్వాత అంత ఘోరంగా ఉంది రోడ్లు. మనకి మెయిన్లీ ఈ ప్యాకేజీలో వన్ డే ప్యాకేజీలో వచ్చేసి మనకి టిఫిన్ కవర్ అవుతుంది, లంచ్ కవర్ అవుతుంది, ఈవినింగ్ స్నాక్స్ కవర్ అవుతాయి. ఇవన్నీ మనకి ఈ ప్యాకేజీలో అయితే పాపికొండల వరకు బోట్ ప్రయాణం అయితే చేయొచ్చు అనమాట. మనకి ముఖ్యంగా ఈ బోటు ప్రయాణంలో మనకి చాలా విషయాలు అనేది మనకి గైడెన్స్ ద్వారా వాళ్ళైతే చెప్తారు. వాళ్ళనేది ప్రతి ఒక్క దాని గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారనమాట. ఇవన్నీ మీకు చూపిస్తాను. ఇక్కడ బస్సులు కనిపిస్తున్నాయి కదా, వాళ్ళ ట్రావెల్స్లో వస్తే మాత్రం ఇక్కడ దింపేస్తారనమాట. పడవ ఎక్కేది ఇక్కడే. ఫైనల్గా మనమైతే రేవు పోలవరం దగ్గరికి అయితే వచ్చాము. ఆ రేవు పోలవరం దగ్గర మనం బోట్ అయితే ఎక్కాలన్నమాట.
కారు కొత్త కడుక్కొని వస్తే మొత్తం డస్ట్ పట్టిపోయింది. కారు కొత్త కడుక్కొని వస్తే ఈ రోడ్డు మట్టి రోడ్డు మీద వచ్చేసరికి మొత్తం డస్ట్ పట్టి కలర్ మొత్తం మారిపోయింది.
ఇదే అనమాట మొత్తం పార్కింగ్ ఏరియా. మన వెహికల్స్తో కనుక వస్తే ఈ పార్కింగ్ ఏరియాలో మాత్రం వెహికల్ పార్క్ చేయాలి.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ బోట్లు, ఇవన్నీ మామూలుగా పాడైపోయిన బోట్లు రిపేర్ చేసే ప్లేస్ అనమాట ఇది. ఇక్కడ ఇవన్నీ రిపేర్ బోట్లే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి మొత్తం పార్కింగ్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనకి పోచమ్మ టెంపుల్ అని చెప్పేసి ప్రతి ఆదివారం మంగళవారం ఇక్కడ పెద్ద జాతరలాగా జరుగుద్ది అనమాట. మొక్కుబడులు ఉన్నా ఏమన్నా ఉన్నా సరే ఇక్కడ ఈ పోచమ్మ అమ్మవారి దేవస్థానం వద్ద ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. మొక్కుబడులన్నీ చెల్లించుకొని మనం అయితే ఫైనల్గా బోట్ ఎక్కడానికి అయితే బోటు దగ్గరికి వచ్చేసాము. మన బోట్ అయితే కావేరీ 2 అనమాట. మనం మెయిన్లీ అక్కడ ఆధార్ కార్డు ఖచ్చితంగా తీసుకొని రావాలి. ఆధార్ కార్డు తీసుకొని వాళ్ళకి ఇవ్వాలన్నమాట. వాళ్ళు ఒక పేరు చెప్తారు. ఆ బోట్ నెంబర్ దగ్గరకు వచ్చి పేరు చెప్తే అక్కడ లిస్ట్లో ఉంటుంది, ఆ లిస్ట్లో కొట్టించుకుంటారు. మనకి డైరెక్ట్గా ఇక్కడైతే టికెట్ అయితే ఇవ్వరు. అది ఖచ్చితంగా మనం రాజమండ్రిలోనే బుక్ చేసుకొని వాళ్ళ ట్రావెల్స్లో ఏ బోటు అనేది మనది మయూరి 2 అలా ఒక బోట్ నెంబర్ ఇస్తారనమాట. ఆ బోట్ దగ్గరికి వచ్చి ఎక్కాలి. ఫైనల్గా మనం ఎక్కిన తర్వాత ఖచ్చితంగా మనకి సేఫ్టీ అనేది ఖచ్చితంగా వాడాలన్నమాట. రీసెంట్గా ఇన్సిడెంట్ అయింది కదా, ఆ తర్వాత నుంచి రూల్స్ అన్నీ చాలా మారాయి. ఈ బోట్ కెపాసిటీ వచ్చేసి మొత్తం 76 + 4 మొత్తం 80 మెంబర్స్ అనమాట. వీటికి 80 మెంబర్స్కి సంబంధించిన అన్నీ ఉంటాయి. ఈ మొత్తం ఇప్పుడు మనం బోటు మొత్తం చూసేద్దాం. ఇటు సైడ్ వచ్చేసి మొత్తం లోపల కింద వచ్చేసి మొత్తం ఏసీ, పైన వచ్చేసి మొత్తం వ్యూ అనమాట. కింద మొత్తం ఏసీ, వీళ్ళ బెడ్రూము. ఇక్కడికి వచ్చేసి ఇటు సైడ్ వచ్చేస్తే మామూలు వాష్ బేసిన్ ఇక్కడ ఉంటుంది. ఇటు సైడ్ చూస్తే వాష్రూమ్స్ వచ్చేసి ఇటు ఉంటాయి. మనం అలా కొంచెం పైకి వెళ్తే వ్యూ మాత్రం అదిరిపోయింది అనమాట. మనకి బోట్ వచ్చేసి 10ంటికి అయితే 10:30కి స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం పోను 3 గంటలు, రాను 3 గంటలు, మొత్తం 6 గంటలు మనకు మొత్తం జర్నీ సరిపోద్ది. ఆ జర్నీలో ఏమేమి కవర్ అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ గైడెన్స్తో సహా మొత్తం మీకు చూపిస్తాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి టూరిస్ట్ ప్లేసులు చూపిస్తాను ఇంకా ముందు ముందు. మనం ఫైనల్గా బోట్ ఎక్కంగానే మనకి టిఫిన్ అయితే ఇచ్చారనమాట. 2 ఇడ్లీ, 2 వడ, కొంచెం ఉప్మా. టేస్ట్ అయితే అస్సలు బాగలేదు, అస్సలు తినమాకండి.
ఇంపార్టెంట్ కాల్స్ ఉంటే కనుక ఇప్పుడే కాల్ చేసుకోండి.
అందుకని ముందుగా
ఒక 10 మినిట్స్ లో ఎటువంటి మొబైల్ సిగ్నల్స్ అనేవి ఉండవు, ఎటువంటి మొబైల్ సిగ్నల్స్ ఉండవు. ఒక 10 మినిట్స్ తర్వాత ముఖ్యంగా అప్పుల వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి కాల్ చేసుకోండి అమ్మా.
ఎక్కడికైనా పారిపోయిన బాధపడుతూ ఉంటారు. అలాగే మనం ఈ రోజు రివర్లో జర్నీ చేస్తున్నాం కాబట్టి పైన వాళ్ళు కింద వాళ్ళు రెండు వైపులు సమానంగా ఉండాలి. చాలా మంది చిల్డ్రన్స్ ఉన్నారు. పిల్లల్ని అయితే కనుక ఎవరు కూడా ఒంటరిగా వదలద్దు, ఎవరు కూడా ఒంటరిగా వదలద్దు. ప్లీజ్ రిక్వెస్ట్, మరీ మరీ చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి. రైలింగ్స్ తిరుగుతున్నారు, బాబు ఎవరమ్మా చూసుకోండి పిల్లలు. హలో ఆపద్ బాంధవుడు మూవీ షూటింగ్ అంతా కూడా ఈ బ్రిడ్జ్ లోనే తీయడం జరిగింది. అలాగే బాలకృష్ణ గారు నచ్చిన మూవీ ఒక్క మగాడు, అలాగే బంగారు కుర్రోడు, ఆ షూటింగ్స్ అంతా కూడా ఈ విలేజ్ లోనే. అలాగే త్రిశూల మూవీలో రావు గోపాల్ గారి హౌస్ కొద్దిగా బ్యాక్ సైడ్ చూస్తే కనుక వైట్ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది. ఆపద్ బాంధవుడు మూవీలో ఎల్లో కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి, అది హీరో గారి హౌస్ అండి అదంతా కూడా. అలాగే ఈ గోదావరి నేపథ్యానికి వచ్చేసరికి చాలా అంటే చాలా మూవీస్ తీశారు. అవి ఏంటంటే గోదావరి, గుండెలో గోదావరి, గోపి గోపిక గోదావరి, కొంచెం టచ్ ఉంటే చెప్తా, మనసున్న మహారాజు, దొంగరావడం పాపి, మనసున్న మహారాజు, సింహరాశి, ఆపద్ బాంధవుడు, ఒక్క మగాడు ఒక్క మగాడు ఒక్క మగాడు, జై బాలయ్య. అలాగే రంగస్థలం, ఫ్యాషన్ డిజైనర్స్ అండ్ లేడీస్ టైలర్, అటువంటి మూవీస్ అన్ని కూడా ఈ గోదావరి నేపథ్యంలో చేయడం జరిగింది. చూడండి, మనకి లెఫ్ట్ వచ్చేసి ఒక శాండ్ కూడా కనిపిస్తుంది. శాండ్, ఈ శాండ్ మీద రంగస్థలం టైటిల్ సాంగ్ తీయడం జరిగిందండి. రంగస్థలంలో టైటిల్ సాంగ్ అంతా కూడా మనకి లెఫ్ట్ లో కనిపిస్తున్న శాండ్ మీద తీయడం జరిగింది. చూడండి, మనకి అలాగే కొద్దిగా రైట్ గా చూస్తే కనుక కొద్దిగా ఫ్రంట్ చూస్తే ఒక వాగు కూడా కనిపిస్తుంది. వాగు, ఈ వాగు దగ్గరే ఆపద్ బాంధవుడిలో మెగాస్టార్ చిరంజీవి గారు మట్టితో శివలింగాన్ని చేశారు. మట్టితో శివలింగాన్ని చేశారు. ఆ సన్నివేశం ఇక్కడేనండి. చూడండి, ఇంపార్టెంట్ కాల్స్ ఉంటే కనుక ఇప్పుడే కాల్ చేసుకుని ఇంకొక 5.
లేకుండా ఒక అడ్డు గోడవలో కనిపిస్తుంది చూడండి. మరి అదంటే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి ఒక రాక్ఫుల్ డ్యామ్ సార్. దాన్ని కాపర్ డ్యామ్ అని పిలుస్తూ ఉంటారు. ఆ యొక్క కాపర్ డ్యామ్ అనేది ఎందుకు ఏర్పాటు చేయడం జరుగుతుందంటే కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత ఇందిరా సాగర్ గా పిలుస్తున్నటువంటి పోలవరం డ్యామ్, పోలవరం ప్రాజెక్ట్. మార్నింగ్ నుంచి చాలా మంది ప్రాజెక్ట్ ఎక్కడ నిర్మిస్తున్నారు అని చాలా మంది ఆసక్తిగా చూస్తున్నారు. ఇంకొక 10 మినిట్స్ లో ఇందిరా సాగర్ గా పిలుస్తున్నటువంటి పోలవరం డ్యామ్ కూడా మనకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది. మరి యొక్క కాపర్ డ్యామ్ అనేది ఎందుకు నిర్మిస్తున్నారంటే వాటర్ అందరినీ కూడా స్టోరేజ్ చేసి ఫ్రంట్ కి గోదావరి మాత వెళ్ళడానికి వీలు లేకుండా ఒక అడ్డు గోడవలే ఏర్పాటు చేసినటువంటి కాపర్ డ్యామ్ ద్వారా వాటర్ అందరినీ స్టోరేజ్ చేసి ఫ్రంట్ మనకి కనిపించే ప్రాజెక్ట్ లోనికి వాటర్ ని పంపించడం కోసం యొక్క కాపర్ డ్యామ్ అనేది నిర్మించడం జరిగింది.
మరి అలాగే ఇప్పుడు చూసే మనం ఈస్ట్ అండ్ వెస్ట్ లో కొన్ని ట్రీస్ కనిపిస్తున్నాయి చూడండి సార్, ఎండిపోయినట్లుగా వాలిపోయినట్లుగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఫ్లడ్ టైంలో పూర్తిగా మునిగిపోయి ఉండడం వల్ల యొక్క ట్రీస్ అలా తయారవడం జరిగింది. అంటే జూన్, జూలై, ఆగస్టులో గోదావరి మాత వాటర్ లెవెల్ అయితే అంత భయంకరంగా పెరగడం జరుగుతుంది, అంత హైట్లోకి రావడం జరుగుతుంది. మరి ఇంకొక 10 మినిట్స్లో ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, జియో సిగ్నల్ కోల్పోతుంది. ఓన్లీ మా పాపికొండల జియో, మా మయూరి బోట్ జియో పనిచేయడం జరుగుతుంది. మరి అలాగే బోటుకి లెఫ్ట్ సైడ్ లో లాంగ్ లో చూస్తే కొన్ని పెద్ద పెద్ద కొండల్ని బాంబులతో బ్లాస్టింగ్ చేసినట్లుగా కనిపిస్తున్నాయి చూడండి సార్. మీరు మార్నింగ్ వెహికల్స్ లో వచ్చినప్పుడు కొన్ని వర్క్ కూడా జరగడం జరుగుతుంది. అదంతా కూడా మనం చూస్తే ఇప్పుడు ఇందిరా సాగర్ గా పిలుస్తున్నటువంటి పోలవరం డ్యామ్ కనుక పూర్తయినట్లయితే కనుక మీరు వచ్చిన దారిలోనే కొన్ని హెక్టార్ల విద్యుత్ పవర్ ప్లాంట్ నిర్మించడం జరుగుతుంది సార్. అప్పుడు మన రాష్ట్రానికి కూడా, మన రాష్ట్రం కాకుండా పక్క రాష్ట్రాలకు కూడా విద్యుత్ ని సప్లై చేయడం జరుగుతుంది ఈ యొక్క పవర్ ప్లాంట్ ద్వారా. మరి యొక్క అందమైన గోదావరి నదిలో బోటికి లెఫ్ట్ సైడ్ లో లాంగ్ లో చూస్తే ఒక అర్ధచంద్ర ఆకారం వలె ఇందిరా సాగర్ గా పిలుస్తున్నటువంటి పోలవరం ప్రాజెక్ట్ మన బోటుకి లెఫ్ట్ సైడ్ లో 49 గేట్స్ తో మరి ఈ యొక్క ప్రాంతంలోనే నిర్మించడం జరుగుతుంది. మరి యొక్క ప్రాజెక్ట్ కనుక పూర్తయినట్లయితే మనం చూసినటువంటి ఈస్ట్ అండ్ వెస్ట్ లో 276 గ్రామాలు పూర్తిగా మరి కనుమరుగయ్యే అవకాశం ఉంది సార్. అంటే ఈ ప్రాజెక్ట్ కనుక పూర్తయినట్లయితే మనం చూసే ఈ విలేజెస్ అన్ని కూడా పూడిపల్లి కావచ్చు, ఈ యొక్క దేవీపట్నం కావచ్చు, మనం ఫ్రంట్ చూసే విలేజెస్ అన్ని కూడా పూర్తిగా గోదావరి మాత తన ఒడిలో దాచుకోవడం జరుగుతుందండి. మరి ఈ యొక్క ప్రాజెక్ట్ కనుక పూర్తయినట్లయితే పాపికొండల టూరిజం ఆగిపోతుందని చాలా మంది అనుకుంటూ ఉంటున్నారు. మరి అలా అయితే జరగదు సార్. ఈ యొక్క ప్రాజెక్ట్ కనుక పూర్తయినట్లయితే మరి మన విహారయాత్ర ఎక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని భద్రాచలం రాముల వారి గుడి వద్దకు మన టూరిజం స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడైతే పోచవరం వరకు వెళ్తుంది. అక్కడి నుంచి వెహికల్ జర్నీలో భద్రాచలం రీచ్ అవడం జరుగుతుంది. ఈ యొక్క ప్రాజెక్ట్ కనుక పూర్తయినట్లయితే కనుక డైరెక్టర్ భద్రాచలం స్వామివారి ఆలయానికి మన బోట్స్ అన్ని కూడా వెళ్ళడం జరుగుతాయి. అప్పుడు ఇంకా టూరిజం మరింత డెవలప్ అవుతుంది సార్. మరి అలాగే మన బోటుకి లెఫ్ట్ సైడ్ ఒక విలేజ్ కనిపిస్తుంది చూడండి. మరి విలేజ్ నేమ్ వచ్చి తూర్పు గోదావరి జిల్లా దేవీపట్నం మండలం దేవీపట్నం అనే విలేజ్. మరి యొక్క దేవీపట్నం అనే విలేజ్ చెప్పగానే మనకు ఒక ఫ్రీడమ్ ఫైటర్ కూడా గుర్తుకొస్తుంటారు. ఆ ఫ్రీడమ్ ఫైటర్ ఎవరో కాదు, మన్యం వీరుడు విప్లవకారుడు అయినటువంటి శ్రీ అల్లూరి సీతారామరాజు గారు సార్. బ్రిటిష్ కాలాన్ని సైతం గడగడలాడించినటువంటి great freedom fighter Shri Alluri Sitaramaraju గారు.
మరి యొక్క దేవీపట్నానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది సార్. ఎందుకంటే బ్రిటిష్ కాలంలో శ్రీ అల్లూరి సీతారామరాజు గారు 5 పోలీస్ స్టేషన్ అటాక్ చేయడం జరిగింది. మరి 5 పోలీస్ స్టేషన్ లో one of the police station Devipatnam. మిగతావన్నీ కూడా ఎక్కడ కూలగొట్టారంటే రంపచోడవరం, మారేడుమిల్లి, అడ్డతీగల అండ్ రాజవొమ్మంగి. మరి యొక్క 5 పోలీస్ స్టేషన్ ని అల్లూరి సీతారామరాజు గారు ఒకే టైం ఒకే డేట్ వేసి కూలగొట్టడం జరిగింది. అతనికి తలకాయ ప్రవేశం పెట్టే విద్య కూడా ఉందని చాలా మంది చెప్తూ ఉండేవారు. Most wonderful freedom fighter. మరి బ్రిటిష్ కాలం నాటి పోలీస్ స్టేషన్ కూడా కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత చూద్దాం. మరి మా డాన్సర్స్ పైకి వస్తున్నారు. మా టికెట్ లేని పిల్లల్ని చైర్స్ లో కూర్చోబెట్టుకోండి, కింద చాలా మంది ఉన్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా లొకేషన్ చూడాలి కాబట్టి ఎవరు కూడా దయచేసి ఇబ్బంది పడొద్దండి. బోట్ అయితే రిజర్వేషన్ కాదు సార్, పైన ఉండొచ్చు కిందైనా ఉండొచ్చు. అంటే పైన ఎంటర్టైన్మెంట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేయాలి కాబట్టి మీరు ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి కూడా కోఆపరేట్ చేయండి. మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. మరి యొక్క ట్రిప్ ప్రతి ఒక్కరు కూడా లైఫ్లో ఒక మెమరబుల్ ట్రిప్ లాగా ఉండాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేద్దాం. ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోవద్దు, ఎటువంటి గొడవలు పెట్టుకోవద్దు. ఈ చైర్ మాది, చైర్ మాది అని ఎవరు కూడా గొడవలు పెట్టుకోవద్దండి దయచేసి.
Hello hello hello. Okay, ఇంకొక 5 మినిట్స్ మన పైన డిఫరెంట్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ డాన్స్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ ఎంటర్టైన్మెంట్ లో మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి నయనతార, సమంత, శృతి హాసన్, జెనీలియా తీసుకొద్దాం అనుకున్నాం. డేట్స్ అయితే ఖాళీ లేవు. వీళ్ళు కాకుండా ఎల్లమ్మ, పుల్లమ్మ, రత్తమ్మ, పెంటమ్మ వీళ్ళు వచ్చి మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తారు. అలాగే పెట్టుకొని లగేజ్ ఉంటే కనుక చైర్ కింద పెట్టుకొని చైర్స్ మీద ఎవరు కూడా లగేజ్ వేయద్దు. అంటే డయాస్ మీద నుంచిన వాళ్ళు మీరు కూడా వెళ్ళి కూర్చోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు లైఫ్ జాకెట్స్ వేసుకోండి. ఎన్ని కలర్ బిల్డింగ్ ఉంది కొల్లగొట్టేసి చూడండి, అది ఓల్డ్ పోలీస్ స్టేషన్. అప్పట్లో అల్లూరి సీతారామరాజు గారు ఆయుధాల కోసం కొల్లగొట్టిన police station, one of the police station. White colour building కనిపిస్తుంది కదా చెట్టు పక్కన, పడిపోయిన చెట్టు పక్కన కనిపిస్తుంది వైట్ కలర్ బిల్డింగ్, పెంకులు లేకుండా. అదేనండి ఓల్డ్ పోలీస్ స్టేషన్. కూర్చోండి సార్, అలా రెండు చేతులు పట్టుకోండి. ఒకసారి ఉయ్యాల ఊపండి, ఉయ్యాల. పాపికొండలు వచ్చేంత వరకు అలాగే ఉండండి. ఓకే, వీళ్ళకి ఒక్కసారి గట్టిగా చెప్పట్లు. ఫ్రంట్ నేను మా వాడు ఉంటాం. సార్స్ నన్ను చూడండి, మేడమ్స్ మమ్మల్ని చూడండి. మీరందరూ కరెంట్ సప్లై ఉండేది, ఆర్టీసీ బస్సు సౌకర్యం కూడా ఉండేది. ప్రజెంట్ అయితే కనుక ఇక్కడ ఎవరు కూడా నివసించట్లేదు. ఈ విలేజ్ అంతా కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే ఇదంతా కూడా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన ముంపు గ్రామం. ఓకే, అలాగే ఎంటర్టైన్మెంట్ లో కూడా వెళ్ళిపోతాం. ఇక్కడ కొంతమంది సార్స్ ఉన్నారు. ఈ లొకేషన్ లో ఫోటో తీసి దిగేటప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది సార్స్ ఉన్నారు. ఆ సార్స్ అంతా కూడా వస్తారు ఇప్పుడు పైకి. ఓకే, సార్ గారు వస్తారు. అలాగే సార్.
పడుకొని ఆకాశం వైపు చూస్తే ఎలా ఉంటుందో ఫేస్ కట్. అతడేనండి మనం వెళ్ళబోయే పాపికొండలకి పాపికొండల రారాజు, పాపికొండల రాక్షసుడు అతడేనండి. ఈ గోదావరి వాటికి తనకి యుద్ధం జరిగి తను శిలగా మారిపోయాడు అని చెప్తూ ఉంటారు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల గిరిజనులు. అలాగే చరిత్ర అంతా కూడా దీనికి ఒక హిస్టరీ ఉంది. ఆ పాపికొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ హిస్టరీ అంతా కూడా చెప్పడం జరుగుతుంది. అతడే అండి ఆ పాపికొండల రాక్షసుడు, పరిపాలించే రాజు.
తీసుకొని మన మయూరి బోట్ మరియు పాపికొండలోకి వెళ్ళడం జరుగుతుంది. మరి ఇక్కడ గోదావరి వెడల్పు ఎంతుందో గమనించండి. స్మాల్ అనౌన్స్మెంట్ సార్, భోజనం పూర్తయిన వారు పైకి వెళ్ళాలమ్మా.
12 తర్వాత మనకి లంచ్ టైం అయితే అయిందనమాట.
డస్ట్బిన్స్ లో వేశారు.
లంచ్కి వచ్చేసి పులిహోర, స్వీటు, రైస్, పప్పు, కర్రీ ఒకటి ఉంటుంది.
అలాగే
మనకి నాన్ వెజ్ ఏమైనా కావాలంటే మనం రాజమండ్రిలోనే ఆర్డర్ పెట్టుకోవాలి. ఆర్డర్ పెట్టుకుంటే మాత్రం మనకి చికెన్ కావాలన్నా ఫిష్ కావాలన్నా ఎక్స్ట్రా 400 రూపీస్ అయితే తీసుకుంటారు. రైస్ అయితే యావరేజ్గా ఉంది, కర్రీస్ అన్నీ బాగున్నాయి, పర్లేదు, మనకి రీజనబులే అనిపించింది. మనకి ఇక్కడ నుంచి చూస్తే మాత్రం మనకు ఒకవేళ 2 డేస్ స్టే కనుక ఉండాలి అనుకుంటే ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇక్కడ అనేది ఉండాలన్నమాట. ఒకవేళ నైట్ స్టే ఉంటే మాత్రం మొత్తం ప్యాకేజ్ వచ్చేసి 2 డేస్కి 4500 రూపీస్ అంట. కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళని అడిగితే మాత్రం 2 డేస్ ప్యాకేజీకి అయితే అస్సలు ఏం బాగలేదు, నైట్ స్టే అయితే మ్యాక్సిమం వద్దన్నారు. ఎందుకు అంటే మందు అనేది ఎలో లేదు, లోపలికైతే మందు అనేది లోపలికే రానివ్వరు. అక్కడ టూర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసే బోట్ ఎక్కిస్తారు. కాబట్టి మందు అనేది లేకపోవడం వలన జనాలకి ఇంట్రెస్ట్ రావట్లేదు. అదిగాక మనకి నైట్ స్టే అంటేనే మ్యాక్సిమం సిట్టింగ్ లేని మరి నైట్ స్టే అనేది ఉండడం కష్టం. కాబట్టి మ్యాక్సిమం నైట్ స్టే అనేది అవాయిడ్ చేసుకోండి. ఎందుకంటే ప్యాకేజ్ కూడా చాలా ఎక్కువ ఉంది, 4500 రూపీస్ అయితే చెప్తున్నారనమాట. దానికైతే రీజనబుల్ కాదు అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు అయితే అడిగితే వాళ్ళు చెప్పారు. మేము కూడా 2 డేస్ ఉందామని చెప్పేసి వెళ్ళాం. కానీ అది చెప్పంగానే మేమైతే 1 డే స్టే చేసి 1 డే అయితే వచ్చేసాం.
సాంగ్స్ మీకోసం డెడికేట్ చేయడం జరుగుతుంది. మరి యొక్క పాపికొండల్లో క్రాకోడైల్స్ కూడా కనబడే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రోజు మరి బోట్స్ ఏమీ రాలేదు కాబట్టి మాక్సిమం క్రాకోడైల్స్ కనబడే అవకాశం ఉంది సార్, 99%.
ఎక్కడ? ఆహా,
మేము ఇక్కడ టికెట్లు ఎక్కించుకోవాలన్నా మేనేజ్మెంట్ చూసుకోవాలి. మీరు బుక్ చేసుకున్నప్పుడు వాళ్ళ క్లారిఫికేషన్ కరెక్ట్గా వాళ్ళు తీసుకుని ఈ బ్యాచ్కి ఇది ఇవ్వాలి, ఈ బ్యాచ్కి ఇది ఇవ్వాలని మాకు చెప్పాలి. వాళ్ళ పేర్లు రాసేసారు. నా లేట్ చేయొద్దు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అన్న, రైలింగ్ సైడ్ నుంచి రావద్దమ్మా ఎవరు కూడా. చేతులు రైలింగ్ సైడ్ పెట్టద్దండి. బోటు పక్కన బోట్ ఆగుతుంది. మీ మంచి గురించి మేము మైక్లో అనౌన్స్ చేస్తున్నాం. బోటు బోటు టచ్ అయినప్పుడు మీ కాళ్ళు చేతులు పెరిగే అవకాశం ఉంటుంది. దయచేసి ఎవరు కూడా రైలింగ్ సైడ్ చేతులు పెట్టద్దు. టెంపుల్కి వెళ్ళేవారు హాల్ నుంచి ఆ 2 డోర్స్ నుంచి కూడా దిగుతారు, కానీ లెఫ్ట్ సైడ్ ఒక డోర్ ఉంటుంది, రైట్ సైడ్ ఒక డోర్ ఉంటుంది. మా బోట్ నేమ్ గుర్తుపెట్టుకోండి సార్. దిగాలంటే పైనుంచి టెంపుల్కి వెళ్ళేవారు, టెంపుల్కి వెళ్ళను అన్నవారు పైనే ఉండండి. ఎవరు కూడా లేట్ చేయొద్దు. బోట్ ఆగిన తర్వాత 1 by 1 వెళ్ళండి. ఆ స్వామి వారిని.
మొత్తానికి నడుచుకుంటా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇగో కనిపిస్తుంది కదా, ఆ గుడిలోకి పోవాలంటే ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఫాలో అవ్వాలి. ఎందుకంటే ఇది పల్లెటూరు కదా, వాళ్ళకి ఏమి ఉండవు, ఖచ్చితంగా ఫోన్లు కనుక వాళ్ళైతే లాక్కుంటారు అని చెప్పేసి చెప్పారు. ముందు ఈ కొండపై నుంచి పారే వాటర్లో కాళ్ళు కడుక్కొని, ఫ్రెష్ వాటర్ అనమాట. ఇక్కడ అయితే కాళ్ళు కడుక్కొని గుడి లోపల దర్శనానికి అయితే వెళ్ళాలి. మనకి మెయిన్లీ ఇక్కడ 3 పాయింట్స్ అయితే ఉన్నాయి. Cell phone first, cell phone అయితే వాడకూడదు. నెక్స్ట్ గుడి బయట గంట ఉంటుంది, అది ఒక్కసారి మాత్రమే కొట్టాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఏది చేయరాదు. ఇవన్నీ వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఫాలో అవ్వాలన్నమాట ఖచ్చితంగా. మనకి ఇక్కడ గుడి లోపల వాటర్ అయితే ఉన్నవి. ఇక్కడ వాటర్ మాత్రం మంచి టేస్ట్ అయితే ఉన్నాయన్నమాట. మినరల్ వాటర్ కన్నా అంత బాగున్నాయి కొండపై నుంచి వారే వాటర్. మనకి ఇక్కడ మన వాళ్ళ చేతుల మీద చేసే ఉంటాయి కదా, వెదురు బొంగులతో చేసే డిజైన్లు, ఇవన్నీ బాగున్నాయి. ఇక్కడ రేగి మామిడి పండ్లు అని చెప్పేసి ఒక్క రూపాయికి ఒకటి ఇస్తున్నారు, చాలా రీజనబుల్.
ఇదిగోండి
థమ్స్అప్ అండి.
థమ్స్అప్. ఇది 60యా?
అలాగే కావేరీ స్టార్ త్వరగా రావాలి,
Thums Up 20 rupees.
ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరిగి బోటు దగ్గరికి అయితే వచ్చేసాము. బోటు 15 minutes 20 minutes కన్నా ఎక్కువ ఆగదు. ఆలోపే మనం నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకొని తిరిగి రావాలన్నమాట. మా బోటు వాళ్ళు పిలుస్తున్నారు, తొందర రండి తొందర రండి అని. ఫైనల్గా వెళ్తున్నాము. ఇది ఇప్పుడు వచ్చే మనకి ఎదురు వచ్చే బోట్లు ఉన్నాయి కదా, అవి భద్రాచలం నుంచి వచ్చే బోట్లు అనమాట. పాపికొండలు రావడానికి మొత్తం 2 రోడ్స్ అయితే ఉన్నాయి. ఒకటి భద్రాచలం నుంచి, 2 రాజమండ్రి నుంచి. రాజమండ్రిలో రేవు పోలవరం ఉంది కదా, అక్కడ నుంచి అనమాట. ఈ 2 ప్లేసుల నుంచి మాత్రమే మనం పాపికొండలు చూడడానికి వీలవుతుంది.
మధ్యలో ముసళ్ళు కనపడతాయంట. మన ఆ రోజు చాలా సండే కావడం వల్ల చాలా రష్ ఉండడం వల్ల ముసళ్ళు అయితే బయటికి రాలేదు. మ్యాక్సిమం కనిపిస్తాయని వాళ్ళైతే అన్నారు.
విలేజెస్ అన్ని కూడా ఫ్రీ కరెంట్ కూడా ఇవ్వచ్చు, ఉచిత కరెంట్ అందరికి కూడా మనకి రైట్ లో కనిపిస్తుంది. మీరు వెళ్ళేటప్పుడు అది కనిపిస్తుందండి, మీకు లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది. ఇక్కడ నుంచి.
ఫైనల్లీ మనం ఎక్కడైతే మొదలు పెట్టామో చివరికి మళ్ళీ అక్కడికే బోట్ అయితే వచ్చేసింది అనమాట. ఈ 6 గంటల జర్నీలో మనకి చాలా మెమొరబుల్ స్వీట్ మెమరీస్ అయితే ఉంటాయి, అది మాత్రం ఖచ్చితం. ఎందుకంటే ఈ 6 గంటల జర్నీ ఏదైతే ఉందో మనకి సిగ్నల్ అనేది ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి మనం జనాలతో ఎంజాయ్మెంట్ ఎంటర్టైన్మెంట్ చేసుకోవాలి. మన ఈ వీడియో కనుక పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేసుకోండి.
మొత్తానికి పాపికొండల టూర్ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఉదయం 10:30కు బయలుదేరినాం. ఇప్పుడు టైం ఎంత అయింది? 5:15. 5:15కి అయితే వచ్చేసాం. మొత్తం పడవ జర్నీ, సూపర్ జర్నీ అయితే మస్తుంది.
10 నిమిషాలు జర్నీ పోనీ.